రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణకు నియోజకవర్గ ప్రజలు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, బీఆర్కే అభిమానులు అఖండ స్వాగతం పలికారు. 16వ ఆంధ్రప్రదేశ్ శాసనసభలో రాజానగరం శాసనసభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం తొలిసారిగా రాజానగరానికి విచ్చేసిన బత్తుల బలరామకృష్ణకు గాడాల వద్ద అఖండ ప్రజావాహిని తరలివచ్చి పూల వర్షంతో భారీ గజమాలతో స్వాగతం పలికింది. భారీగా తరలివచ్చిన బైక్లు, కార్ల ర్యాలీ బత్తుల బలరామకృష్ణ స్వాగత కార్యక్రమంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. నియోజకవర్గంలో ప్రవేశించిన తర్వాత ముందుగా కోరిన కోరికలు తీర్చే కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధికి చేరుకుని ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ స్వామివారికి దర్శనమిచ్చారు. ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ అర్చకులు, పూజారులు సంప్రదాయకంగా ఎమ్మెల్యే బలరామకృష్ణకు స్వాగతం పలికారు. అక్కడి నుంచి ర్యాలీ ముందుకు సాగింది. అడుగడుగునా జనాలు బత్తుల బలరామకృష్ణకు నీరాజనాలు పలికారు. జై జై ధ్వానాలు చేశారు.